మీ డేట్ ఆఫ్ బర్త్ని కామెంట్ చేయండి. గురువుగారిని అడిగి మీకు ఏ రకమైనటువంటి దోషాలు ఉన్నా ఏదున్నా సరే డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు సంబంధించిన వీడియోలు కూడా చేస్తాను. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఓన్లీ ఒక్క కామెంట్, అది కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని మీరు కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో నవంబర్ మాసంలో గ్రహాల సంచారం అన్ని రాసుల వారి జీవితాల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. వేద క్యాలెండర్ ప్రకారం గ్రహాల రాజు అయిన సూర్యుడు నవంబర్ 19వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సూర్యుడు విశాఖ నక్షత్రం నుంచి నవంబర్ 19వ తేదీన అనురాధ నక్షత్రంలోకి సంచరించబోతున్నాడు. అనురాధ నక్షత్రంలోనే సూర్యుడు డిసెంబర్ 2 వరకు ఉంటాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి బ్రహ్మాండమైన అదృష్టాన్ని తీసుకొస్తుంది. అనురాధ నక్షత్రం శనిదేవుడి నక్షత్రం కావడంతో 30 సంవత్సరాల తర్వాత ఇందులో సూర్యుడు సంచారం జరుగుతూ ఉండడంతో అదృష్టవంతులయ్యేటువంటి ఆ రాసుల గురించి మనం తెలుసుకుందాం. మిథున రాశి. సూర్యుని నక్షత్రం మార్పు మిథున రాశి జాతకులకి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారు ఏ పని చేసినా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వర్తక వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కంప్లీట్గా ప్రాఫిట్స్ ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు, ఆల్రెడీ నేను జాబ్లో ఉన్నాను, అది వ్యాపారం కాదు, మరి నాకెట్లా కలిసి వస్తుంది అనుకునే వాళ్ళకి, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ కొత్త అవకాశాలు, అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆన్ సైట్ అనండి, వేరే ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం అనండి, మీ ఇంక్రిమెంట్ పెరగడం, మీకు ప్రమోషన్ రావడం, ఇట్లాంటివన్నీ జరగబోయే పరిస్థితి కనిపిస్తుంది మిథున రాశి. అలాగే మిథున రాశి వాళ్ళకి ఒకే ఒక్క సూత్రం చెప్తున్నా, ఎంత కష్టపడతారో అంత రిజల్ట్ గ్యారంటీ ఉంటుంది. చాలాసార్లు ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే, ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళకి ఓవర్ the decades మీరు పుట్టిన దగ్గర నుంచి ఎంత కష్టపడినా ఇంత రిజల్ట్ ఉంటుంది, అసలు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి. సో ఇది పోతుంది ఇక ఇక్కడ నుంచి, ఇవాల్టి నుంచి కూడా మిథున రాశి వాళ్ళు ఎంత కష్టపడతారో అంతే రిజల్ట్ గ్యారంటీగా అవుట్పుట్లో రాబోతాం. కుటుంబంలో సంతోషం, శ్రేయస్సు ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. మిథున రాశి వాళ్ళకి జనరల్గా అందరికీ కాదు, కొంతమంది మిథున రాశి వాళ్ళకి తండ్రితో సత్సంబంధాలు ఉండవు. రకరకాల ఇష్యూస్ ఉంటాయి తండ్రితో, ఆడైనా తండ్రితో, మగైనా తండ్రితో ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా పోబోతున్నాయి. అదృష్ట సమయం అనేది మిథున రాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతుంది, డౌటే లేదు. తులరాశి. తులారాశి జాతకులకి సూర్యుని నక్షత్రం మార్పు సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఇది వీరికి ఆర్థికంగా అనుకూలతలను ఇస్తుంది. తులారాశి జాతకులు కెరీర్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగం చేసేవారు ఊహించని లాభాలు పొందుతారు. ఆర్థిక లాభాల కోసం కొత్త మార్గాలు ఉద్భవిస్తాయి. తులారాశి జాతకులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయం. మకర రాశి. మకర రాశి జాతకులకి సూర్యుని నక్షత్ర మార్పు కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతారు. వాహనాల్ని, ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు పొందుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీ తెలివితేటలు ఈ సమయంలో పనికొస్తాయి. ఉద్యోగస్తుల పనిలో కొత్త బాధ్యతలు చూస్తారు. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది అన్ని విధాలుగా ఎప్పుడైనా సరే లైఫ్లో కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. బట్ కాన్ఫిడెన్స్ ఉంటే ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం, ఆ ధైర్యం, అది మనల్ని ఆత్మవిశ్వాసం, ఇది మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ జీవితంలో.